హాయ్ అండి అందరికీ, welcome to my channel Versatile Vinee. This is Vineela. ఇవాల్టి వీడియో వచ్చేసి పూర్ణం బూరెలండి. ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. ఇంకొక బౌల్లోకి 4 గ్లాసెస్ దాకా రైస్ని తీసుకుంటున్నాను. 2 గ్లాసెస్ మినప్పప్పుకి 4 గ్లాసెస్ బియ్యం తీసుకోవాలండి. మనము మినప్పప్పుకి డబల్ క్వాంటిటీ తీసుకోవాలి రైస్ని. వీటిని మనము ఒక 6 నుంచి 8 గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఇంకొక బౌల్లో మినపప్పు తీసుకున్న సేమ్ గ్లాస్తోనే 3 గ్లాసుల దాకా శనగపప్పు కూడా, అంటే 250 గ్రాములు తీసుకొని ఒకసారి వాష్ చేసుకుని ఒక గంట పాటు ఇలా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు నానిన బియ్యాన్ని మినప్పప్పుని వాష్ చేసుకుని ఇలా వెట్ గ్రైండర్లో వేసుకొని రుబ్బుకోవాలండి, స్మూత్ బ్యాటర్ లాగా. శనగపప్పు ఒక గంట పాటు నానింది కదండి. దీంట్లోని వాటర్ అంతా వాష్ చేసుకొని మనం ఒక ప్రెషర్ కుక్కర్లోకి తీసుకోవాలండి. తగినంత వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి మనము. ఇలా ఉడికిన శనగపప్పుని పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. కావాలనుకుంటే మీరు ఆ మిశ్రమాన్ని మిక్సీలో కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా మెత్తగా మెదుపుకున్నాక మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి 250 గ్రాములు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి అంతటా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉండడానికి. బెల్లం పూర్ణం అంతా దగ్గర పడాలండి. అంటే బెల్లం వేసాక పల్చగా ఉంటుంది కదా, మెల్ట్ అయ్యి, సో ఇలా దగ్గర పడి మనకు బాల్స్ చేసుకునేలా అవ్వాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పిండి కూడా అయిపోయింది కదండి. ఇలా బౌల్లోకి తీసుకున్నాను. దాంట్లోకి కొంచెం బెల్లం పౌడరు అలాగే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక పూర్ణం బాల్స్ని పిండిలోకి డిప్ చేసి ఇలా బూరెల్లాగా వేసుకోవాలండి.
అన్నీ అదే విధంగా వేసుకోవడమే. ఫ్లేమ్ వచ్చేసి మనం మీడియంలోనే పెట్టుకొని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ అన్ని సైడ్స్ మంచిగా వేగేలాగా చూసుకోవాలి. అంతేనండి, ఇలా బ్రౌన్ కలర్ షేడ్ వస్తే వేగినట్లే. ఇంకా ప్లేట్లోకి తీసుకోవడమే. అంతేనండి, బూరెలు రెడీ అయినట్టే. లోపల పూర్ణంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఉగాది వస్తుంది కదండి, మీరు ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.